శ్రీధర్తో కలిసి జోష్నఆడుతున్ననాటకాన్ని సాక్ష్యాలతో సహా శివన్నారాయణ ముందు బయటపెట్టిన కావేరి, జోష్న చంప పగలగొట్టిన శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ అయితే ఇక కాంచన దగ్గరికి వస్తాడు. ఇక కాంచన దగ్గరికి వచ్చి తన కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ తన మీద ఎంత ప్రేముందో అంతా కూడా చెప్తూ ఉంటాడు శ్రీధర్ అయితే. కార్తీక్ అయితే నమ్మడు, కానీ తరువాత దీప అలాగే అనసూయ ఇద్దరూ కూడా శ్రీధర్ వంక జాలిగా చూస్తూ ఉంటారు. కాంచన, నేను నిన్ను మోసం చేశానేమో కానీ నీ మీద ఉన్న ప్రేమ మాత్రం మోసం కాదు. నిన్ను ఎప్పుడూ కూడా నేను ప్రేమిస్తూనే ఉన్నాను. నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని నువ్వు నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాను. తరువాత నీకు ఈ పరిస్థితి వచ్చింది. కానీ ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే కదా. నా వల్లే మీరు ఇలాంటి ఇంట్లో ఉంటున్నారు. ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనే. అందుకని మీ దగ్గరికి నేను, మీరు తిట్టినా నన్ను అవమానించినా నేను వస్తూనే ఉన్నాను. నా తిట్లకైనా నేను వస్తున్నానైనా సరే మీ మనసులో మార్పు వస్తుందేమో. ఆస్తి మొత్తం మీ నాన్న కొడుకు పేరు మీదే రాస్తే ఇక నీ పరిస్థితి ఇలాగే ఉంటుందేమోనే భయం వేసి ఆస్తి కోసం నేను ఎంతో ట్రై చేశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పడ్డాను కూడా. అలాగైనా సరే మీకు ఆస్తి రాస్తారేమో, మీ కష్టాలన్నీ తీరిపోతాయేమో అని ఎంతో ఆశపడ్డాను. కానీ మీరు మాత్రం ఆస్తిలో ఒక్క రూపాయి కూడా అవసరం లేదని తల్లి కొడుకులిద్దరూ కూడా తెగించి చెప్పేశారు. కానీ ఈరోజు నిన్ను ఇలా దెబ్బతో చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. బలహీన క్షణాల్లో నేను తప్పు చేయాల్సి వచ్చింది, అప్పుడు నా మనసు శరీరం నా ఆజ్ఞలో లేవు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. తరువాత కార్తీక్ అయితే, మాస్టారు ఇక చాలండి, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆగు బావా, వాళ్ళిద్దరినీ మాట్లాడుకొని ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది మీ అమ్మగారు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, కాంచన నువ్వు ఒప్పుకుంటే ఇప్పటికైనా సరే మనం కలిసి ఉందాము, కావేరి నువ్వు నేను కలిసి ఉందాము అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఎందుకంటే కార్తీక్కి పెళ్ళైపోయింది, వాడికి కూతురుంది, వాడు సంగతి వాడు చూసుకుంటాడు, కానీ జీవితాంతం మనమే కదా కలిసి ఉండాల్సింది అని శ్రీధర్ అయితే జాలిగా చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక కాంచన అయితే మౌనంగా ఉంటుంది. ఏంటి కాంచన, ఎందుకు నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. సరే కాంచన, నీకు మూడు రోజులు టైం ఇస్తున్నాను, నీ నిర్ణయం ఏంటో చెప్పు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శ్రీధర్ అయితే. అలా శ్రీధర్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అనసూయ అయితే అంటూ ఉంటుంది, చెల్లి నీ భర్తలో నిజంగానే మార్పు వచ్చిందేమో, ఆయన్ని చూస్తుంటే నాకే జాలేసింది అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడు ఇక కార్తీక్ అయితే, అనసూయ గారు, మీరు పై పైనున్న మెరుగులు చూస్తున్నారు, నేను లోన మనసు దాకా కూడా అంచనా వెయ్యగలను. అతను అవకాశవాది, ఎలా అవకాశం ఉంటే అలా మాట్లాడుతూ ఉంటాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటలకి కాంచన అయితే, ఎప్పుడు మీ నాన్న ఇంత బాధపడడం నేను చూడలేదురా అని అంటూ ఉంటుంది కాంచన. అంటే నువ్వు ఆయనతో కలిసి ఉండడానికి నిర్ణయించుకున్నావా ఏంటి అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. లేదురా, నేను అలాంటి నిర్ణయం తీసుకోలేదు, కానీ ఎప్పుడూ కూడా నా దగ్గర ఆయన ఇంత ఇదిగా మాట్లాడలేదు, అదే ఆశ్చర్యం వేస్తుంది అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అవును, నేను కూడా ఎలా ఎప్పుడూ చూడలేదత్తా అని అంటూ ఉంటుంది దీప కూడా. ఒక్కసారి ఆలోచించండి అని దీప అంటూ ఉంటే, ఏంటి దీప ఆలోచించేది, ఏంటి ఆలోచించేది? ఇప్పుడు మా అమ్మ దగ్గర ఏదో నాలుగు కన్నీటి బొట్టులు కార్చాడని ఇప్పుడు మా అమ్మ వెళ్ళి వాళ్ళతో ఉంటుందా? నేనెందుకు మా అమ్మని పంపిస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూడండి కార్తీక్ బాబు, భార్యాభర్తలు ఇద్దరూ అంటే ఎంతో గొప్ప బంధం అది. పిల్లలు వచ్చినా సరే భర్త మీద కానీ ఆడదానికి ఎటువంటి ప్రేమ తగ్గదు. పిల్లలు ఒక వయసుకి వచ్చేసరికి వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కోసం ఉద్యోగాలకి అలాగే పెళ్ళిళ్ళు చేసుకొని ఇక పక్క దేశాలకో పక్క ఊళ్ళకో పక్కింటికో అంటూ వెళ్ళిపోతారు. కానీ కలకాలం కలిసి ఉండేది భార్యాభర్తలే కదా అని ఆలోచించండి కార్తీక్ బాబు అని అంటూ చెప్తూ ఉంటుంది దీప అయితే. ఇక ఆలోచించు బావ అనేసరికి అప్పుడే కార్తీక్ అయితే, నువ్వెన్ని చెప్పినా సరే నాకు మాత్రం మా అమ్మ వెళ్ళడం ఇష్టం లేదంటే ఇష్టం లేదు అని చెప్తూ ఉంటే, ఇంతలో ఇక కార్తీక్కి అనుమానం వచ్చి కావేరికి ఫోన్ చేస్తాడు. ఏంటి పిన్ని సడన్గా మీ ఆయనలో ఇంత మార్పు వచ్చిందేంటి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే కావేరిని. అప్పుడే కావేరి అయితే, ఏమో కార్తీక్, నాకు అదే అర్థం కావడం లేదు, ఇంటికి వస్తున్నాను, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని చెప్తున్నాడు, ఆ విషయం ఏంటో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది కావేరి. అప్పుడే ఇక్కడ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే కావేరితో, ఇంత జరిగిందా, అసలు ఈయనకి సడన్గా అక్క మీద అంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చిందంటావు అని అడుగుతూ ఉంటుంది కావేరి. అదే నాకు అర్థం కావడం లేదు పిన్ని, ఈ విషయంలో నువ్వే నాకు ఒక సహాయం చేయాలి, ఆయన్ని నువ్వు ఫాలో అవుతూ ఉండాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరే కార్తీక్, నేను ఫాలో అవుతాను, నేను గుట్టు చప్పుడు లేకుండా మొత్తం కనిపెడతాను అని కావేరి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక శ్రీధర్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన శ్రీధర్ అయితే నవ్వుతూ పాట పాడుతూ ఉంటే అది చూసి కావేరి, ఏమన్నా పిచ్చి కుక్క గాని కరిసిందే ఇంటి బయటికి వెళ్ళినప్పుడు అలా ప్రవర్తిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కావేరి అన్న మాటకు చెప్తూ ఉంటాడు శ్రీధర్ అయితే, రేపటి నుంచి కాంచన మనతోనే ఉంటుంది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, కాంచన అక్క మనతో ఎందుకుంటుంది, మీకు చెప్పిందా ఉంటానని అని అంటూ ఉంటే, లేదు చెప్పాల్సిన అవసరం లేదు, తన ముఖమే నాతో రావడానికి తను అంగీకరించినట్టే కనిపిస్తుంది అని అంటూ ఉంటే, అప్పుడే మీ ముఖం చూస్తుంటే కొట్టబుద్ధి అవుతుంది తప్ప ఎవరికైనా రావాలనిపిస్తుందా, పాపం అక్క మళ్ళీ భర్త ఉండడేమని భయంతో వస్తున్నట్టుంది, నీలాంటి మూర్ఖుడు గురించి తెలియదు కదా అని కావేరి అయితే శ్రీధర్ని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు, కంగారు పడకే, నీకు కూడా నేను ఒక షాక్ ఇస్తాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. తరువాత శ్రీధర్కి ఫోన్ అయితే వస్తుంది, నేను వస్తున్నాను అని శ్రీధర్ బయటికి బయలుదేరుతాడు. అప్పుడే కావేరి అయితే శ్రీధరు కారులో వెళ్తూ ఉండగా తను కూడా వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. అలా ఫాలో అవుతూ వెళ్ళి కారు ఒక చోట అయితే ఆగుతుంది. శ్రీధర్ రోడ్డు మీద కారు ఆపి అటు ఇటు తిరుగుతూ ఎవరి కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అనుకోకుండా అక్కడికి మరొక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో నుంచి జ్యోత్స్న అయితే బయటికి దిగుతుంది. ఇక జ్యోత్స్నని చూసి ఒక్కసారే కావేరి షాక్ అయిపోతూ, ఈయనతో మాట్లాడడానికి ఇంత దూరం ఎందుకు రప్పించింది ఈయన్ని, అసలు ఈయనతో ఏం మాట్లాడాలనుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది కావేరి అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏమైంది, మన ఇద్దరం వేసి కలిసి వేసిన ప్లాను సక్సెస్ అయిందా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది కావేరి అయితే. అంటే అక్క దగ్గరికి వెళ్ళి ఈయన చేసినవన్నీ కూడా అబద్ధాలేనన్నమాట, ఈయన ఆడిందంతా కూడా నాటకమే, ఇదంతా జ్యోత్స్న ఈయన చేత నాటకం ఆడించిందా అని అనుకుంటూ ఉంటుంది కావేరి అయితే. అప్పుడే కావేరి ఒకసారి ఈ జ్యోత్స్నాని అలాగే పారిజాతం గురించి తెలుసుకొని అప్పుడు సాక్ష్యాలు లేకుండా దీప కోర్టు దాకా వెళ్ళేలా చేశాను, జైలు శిక్ష అనుభవించేలా చేశాను, కానీ ఇప్పుడు మాత్రం అలా చెయ్యను అని తన దగ్గర ఉన్న సెల్ ఫోన్ని వీడియో అయితే తీస్తూ ఉంటుంది సెల్ ఫోన్లో నుంచి. అప్పుడే జ్యోత్స్న అయితే ఆ దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేయడానికి ఇంతకన్నా నాకు వేరే దారి దొరకలేదు మావయ్య, అందుకని నువ్వైతేనే దీనికి సరెంట్ అయిన వాడు అని నేను ఇక్కడికి నిన్ను తీసుకువచ్చాను. ఏమంటుంది అత్త, నీతో కలిసి ఉండటానికి తను ఒప్పుకుంటుందా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా తనేమి ఒప్పుకునే పరిస్థితిలో లేనట్టే నాకు కనిపిస్తుంది. ఎందుకంటే తనేమందో తెలుసా, జీవితంలోని మర్చిపోలేని దెబ్బ కొట్టారు, ఆ గాయం ఎప్పటికీ పుండిలాగే ఉంటుంది తప్ప మాయ అస్సలు కూడా మానదు అని చెప్పింది. ఇప్పుడు నాతో పాటు వస్తున్నావా లేదా అని అడిగితే తను దానికి మాత్రం సమాధానం ఏమీ చెప్పలేదు, రెండు రోజులు టైం ఇచ్చి వచ్చేశాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇలాగే ప్రతిరోజు కూడా అత్త మీద ప్రేమ చూపిస్తూ అత్తకి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి, అప్పుడు ఆటోమేటిక్గా అత్త కూడా మన మనిషి అయిపోతుంది. అత్త మన మనిషి అయిపోతే అప్పుడు ఆ కార్తీక దీపల్ని మనం చక్కగా విడదీయొచ్చు. తర్వాత కార్తీక్ బావుని నేను పెళ్లి చేసుకోవచ్చు అని జ్యోత్స్న అనగానే, అదేంటి నీకు గౌతమ్తో పెళ్లి సెట్ అయిపోయింది కదా, మళ్ళీ కార్తీక్ని పెళ్లి చేసుకుంటానంటావేంటి అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక శ్రీధర్ మాటలకి అంటూ ఉంటుంది జ్యోత్స్న, ముందు ముందు నేనేం చేస్తానో ఏం చేయబోతున్నానో చూస్తూ ఉండు అని అంటూ ఉంటుంది అతనితో. అప్పుడే ఇక ఇదంతా చూసిన కావేరి వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇక కార్తీక్కి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది, కార్తీక్ ఇదంతా కూడా మీ నాన్న కావాలని ఆడిన డ్రామా తప్ప అది మీ అమ్మ మీద చూపించే నిజమైన ప్రేమ కాదు. నీకొక వీడియోని పంపించాను, ఆ వీడియో చూడు, ఆ వీడియోలో మీ నాన్న ఎంత దుర్మార్గుడో తెలిసిపోతుంది అని అంటూ ఉంటే వెంటనే ఇక ఆ వీడియోనైతే ఓపెన్ చేస్తాడు. వీడియోని ఓపెన్ చేసిన తర్వాత అప్పుడే ఇక కా జ్యోత్స్న అలాగే శ్రీధర్ ఇద్దరు మాట్లాడుకునే మాటల్ని మొత్తం కూడా వినేస్తాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ వినేసి ఒక్కసారి వీళ్ళిద్దరూ చేసిన కుట్రకి షాక్ అయిపోతూ ఉంటాడు. వీడియోనైతే చూసి షాక్ అయిపోతూ కార్తీక్ అయితే వీళ్ళిద్దరూ ఇంత మోసం చేస్తారని అనుకోలేదు చిన్నమ్మ అని అంటూ ఉంటాడు కావేరితో. ఇప్పుడు ఏం చేద్దాం కార్తీక్ అని అంటూ ఉంటుంది కావేరి. మీరు శివనారాయణ ఇంటికి వెళ్ళండి అని అంటూ ఉంటే కార్తీక్ అని అనగానే, అవును చిన్నమ్మ, ఇప్పటి వరకు కూడా మనం తెర వెనకాలే ఉండి ఇలా వీళ్ళ గురించి మాట్లాడుకుంటూ మనం ఇప్పటి వరకు కూడా అశ్రద్ధ చేశాము. దొంగ ఏడుపులు ఏడుస్తూ మా అమ్మ మీద ప్రేమని నటించే ఈ దుర్మార్గుడి గురించి నేను మా అమ్మకి చూపిస్తాను. అలాగే మీరు కూడా ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు జ్యోత్స్న చేస్తుందని మా అత్తకి, మా మామయ్యకి, ముఖ్యంగా మా తాతకి తెలియాలి. ఇప్పటికి ఇప్పుడు కూడా మనం జ్యోత్స్న చేసే ప్రతి పనిని కూడా వాళ్ళ ఇంట్లో అందరి ముందు బయట పెట్టాలి. ఇప్పటి నుంచి మనం చేసేది అదే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా మాట విని నువ్వు ఆ మాస్టర్ని ఫాలో అవుతూ వెళ్ళి నాకు చాలా హెల్ప్ చేశావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అదేంటి కార్తీక్ అలా మాట్లాడుతున్నావు, నేను కూడా నీ తల్లి లాంటి దాన్నే కదా అని అంటూ ఉంటే, అవును చిన్నమ్మ, నువ్వు కూడా మా అమ్మ లాంటి దానివే. సరే చిన్నమ్మ, మేం కూడా అక్కడికి వెళ్తున్నాము, మేము వెళ్ళిన ఒక అరగంటకి నువ్వురా, తర్వాత సినిమా నేను నడిపిస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇంకా కార్తీక్ చెప్పిన తర్వాత కావేరి కార్తీక్ చెప్పినట్టే చెయ్యాలని అనుకుంటూ ఉంటుంది. కార్తీక్ దీప అయితే ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక దశరథ అయితే అడుగుతూ ఉంటాడు కార్తిక్ని, ఇప్పుడు కాంచనకి ఎలా ఉంది అని. ఇప్పుడు బాగానే ఉంది సార్ అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. సార్ ఏంట్రా సారు, మీ తాత అలా పిలవమన్నాడని చెప్పి నన్ను కూడా అలా పిలుస్తావేంటి? అలా పిలిస్తే నాకు నచ్చడం లేదు, నన్ను ఎప్పటిలాగా మావయ్య అనే పిలు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. బాగానే ఉన్నారు మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్. సరేరా అని చెప్పి దశరథ హాల్లో కూర్చొని ఉంటాడు. అలాగే శివన్నారాయణ కూడా అక్క హాల్లో కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి కావేరి అయితే వస్తుంది. ఇక కావేరిని చూసి శివన్నారాయణ కోపంతో రగిలిపోతూ, ఆగు, నువ్వు ఈ ఇంట్లోకి వచ్చే అర్హతే నీకు లేదు, ఎందుకు వస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనే వచ్చాను అని అంటూ ఉంటుంది కావేరి. అప్పుడే జ్యోత్స్న, పారిజాతం, సుమిత్ర అందరూ కూడా బయటికి వస్తారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి ఈవిడొచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్, దీప ఇద్దరు కూడా అలా నుంచొని చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఇక దశరథ అయితే లోపలికి రమ్మా అని అంటూ ఉంటాడు దశరథ. మన ఇంటిని సర్వనాశనం చేయడానికి ముఖ్య కారణమైన వ్యక్తిని లోపలికి ఎందుకు రమ్మంటున్నావు? నా కూతుర్ని నాకు దూరం చేసింది ఈ వ్యక్తే కదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. క్షమించాలి, నేను మీ కూతుర్ని దూరం చేయలేదు, మీరే మీ కూతుర్ని దూరం చేసుకున్నారు అని అంటూ ఉంటుంది కావేరి. అల్లుడు కూతుర్ని మోసం చేస్తే ఆ కూతురు బాధని తీర్చాల్సిన మీరు, కూతుర్ని గుండెలకి హద్దుకొని ఓదార్చాల్సిన మీరే కూతుర్ని వదిలేసుకున్నారు, నా తప్పు ఎందుకు అవుతుంది అని అంటూ ఉంటుంది కావేరి. కానీ జరిగిపోయిన దాని గురించి మీతో నేను ఆర్గ్యుమెంట్ చేయడానికి ఇక్కడికి రాలేదు, మీకు ఒక విషయం చెప్పాలని నేను వచ్చాను. నిన్న మా వారు కాంచనక్క దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి మీ ముగ్గురం కలిసే ఉంటామని కాంచనక్కని అడిగారు. మూడు రోజులు టైం కూడా పెట్టారు అని అంటూ ఉంటుంది కావేరి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని శివన్నారాయణ, ఏం చేస్తున్నావురా నువ్వు? ఆ నీచుడు వచ్చి అందరం కలిసి ఉన్నావంట అంటే నువ్వు ఎలా ఊరుకున్నావు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఊరుకోక ఏం చేస్తాను, మా అమ్మ ఏం మాట్లాడలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దానికి బుద్ధి లేదు, నీ బుద్ధి గడ్డి తిందా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక కావేరి అయితే, కానీ ఇంత సడన్గా మా ఆయనలో ఇలా మార్పు రావడం చూసి నాకే ఆశ్చర్యం వేసింది సార్. అందుకని మా ఆయన ఇంత మారిపోవడానికి కారణం ఎవరా అని నేను ఎంక్వైరీ చేస్తే నాకు కొన్ని నిజాలు బయటపడ్డాయి అని అంటూ ఉంటుంది కావేరి. అది విని ఇక జ్యోత్స్నకైతే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడే జ్యోత్స్న అయితే, ఇదేంటి మా ఆయనలో మార్పు రావడానికి కారణం ఎవరో అని అలా గుచ్చి గుచ్చి చెప్తుంది. కొంపదీసి నేనేనని తనేమన్నా సాక్ష్యం తీసుకొచ్చిందా ఏంటి అని అనుకుంటూ జ్యోత్స్న అయితే, అసలు నువ్వెవరు మా ఇంట్లోకి వచ్చి మా అత్త గురించి మాట్లాడడానికి? అసలు ఆ ఇంటికి సర్వనాశనం చేసింది నువ్వు, పో ఇక్కడి నుంచి అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. తను ఎక్కడికి వెళ్దాం, తను చెప్పాలనుకున్నది చెప్పే తీరుతుంది అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే, అది కాదు డాడీ అని అనగానే, తను వచ్చినప్పుడు నువ్వేమీ మాట్లాడలేదు, తను మీ తాతని ఎదిరించి సమాధానం చెప్పినప్పుడు కూడా నువ్వు మాట్లాడలేదు, కానీ ఇప్పుడు తను ఏదో సాక్ష్యం చూపిస్తానంటే నువ్వెందుకు జ్యోత్స్న అలా కంగారు పడుతూ తనని వెళ్ళిపోమంటున్నావు? అది నీకు సంబంధించింది కాదు కదా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే జ్యోత్స్న అయితే, నాకు సంబంధించింది ఎందుకు అవుతుంది డాడీ, నాకు సంబంధించింది ఏమీ కాదు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అలా అన్న తర్వాత అప్పుడే ఇక నువ్వు చూపించమ్మా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక వెంటనే తనైతే చూపిస్తుంది ఆ వీడియోని. ఆ వీడియోలో జ్యోత్స్న శ్రీధర్ ఇద్దరూ కలిసి ఆడుతున్న నాటకం అయితే తెలుస్తుంది. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడే సుమిత్ర, దశరథ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూశారు కదా మీ మనవరాలు ఎంత నాటకం నేర్చిందో. పాపం సుమిత్ర గారు తన కూతురు ఇంకా అమాయకురాలని, ఏమీ తెలియని చాలా అమాయకురాలని అనుకుంటున్నారు. చూడండి సుమిత్ర గారు, మీ కూతురు అమాయకురాలేం కాదు. కార్తీక్ వాళ్ళ నాన్నని అడ్డం పెట్టుకొని కార్తీక్ని మళ్ళీ దెబ్బ కొట్టాలని చూస్తుంది మీ అమ్మాయి. కొంచెం మీ అమ్మాయిని అదుపులో పెట్టుకోండి. మా జోలికి కానీ కార్తీక్ కుటుంబం జోలికి కానీ రావద్దని చెప్పండి. అయినా నా భర్తతో తను ఎందుకు ఈ నాటకం ఆడిస్తుంది, తనకంత అవసరం ఏమొచ్చింది అని అంటూ ఉంటుంది కావేరి అయితే. మనవరాలు ఏం చేస్తుందో, కూతురు ఎవరిని కలుస్తుందో, ఏం మాట్లాడుతుందో, వయసుకొచ్చిన కూతురు ఎక్కడికి వెళ్తుందో ఆ మాత్రం మీరు తెలుసుకోలేకపోతున్నారా అని కావేరి అయితే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది అందరికీ కూడా. దశరథ కుటుంబానికి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీ కూతురు అమాయకురాలు అన్న అబద్ధాన్ని మీరు గుర్తించండి అని కావేరి అయితే చెప్తుంది. అప్పుడే కాంచన, అనసూయ ఇద్దరు కూడా వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక కాంచన అయితే ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, నువ్వింత నీచానికి దిగజారిపోతావా? అయినా నా భర్త నా దగ్గరికి వచ్చి ఏడుస్తుంటే నేను అది నిజమనుకొని ఎలా నమ్ముతాననుకుంటున్నావో? ఆయన నన్ను మోసం చేసేటప్పుడు కానీ, ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు కానీ, అలాగే మేము రోడ్డున పడినప్పుడు కానీ ఎప్పుడూ కూడా కనీసం జాలిపడిన వ్యక్తి సడన్గా నా తలకి దెబ్బ తగిలితే ఇంతలా నటించేస్తున్నాడేంటని నాకు అప్పుడే అనుమానం వచ్చింది. ఇదంతా నువ్వు వేసిన స్కెచ్ అని అర్థం కాలేదు. అయినా మా అన్నయ్య ఎంతో గొప్పవాడు. మా నాన్న పది మందికి సహాయం చేసి మానవత్వాన్ని చాటుకునేవాడు. అలాంటి మా నాన్న బుద్ధులు కానీ, మా అన్నయ్య బుద్ధులు కానీ, మా వదిన మంచితనం కానీ నీకేమాత్రం రాలేదో. నీ బుద్ధులని, నీ మాటలని, నీ ప్రవర్తనని చూస్తుంటే అసలు నువ్వు ఇంటి వారసురాలువేనా అని నాకు అనుమానం వస్తుంది అని కాంచన అయితే ఇక జ్యోత్స్నకి షాక్ ఇస్తుంది. చూడు నాన్న, నీ మనవరాల్ని అదుపులో పెట్టుకో, లేకపోతే ఇలాగా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకుంటే ఇక ఊరుకునే ప్రసక్తే లేదు. నా కోడలు చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి వస్తున్న వ్యక్తులను ఆపేసి నా కొడుకు చేత బలవంతంగా సంతకం చేయించుకుంది. తన భార్య ప్రాణాలు పోతాయని భయంతో నా కొడుకు ఆ రోజు తను పెట్టి అగ్రిమెంట్ మీద ఎక్కడ పెట్టమన్నా సంతకం పెట్టాడు. ఈరోజు మీ ఇంట్లో పనివాడిగా బ్రతుకుతున్నాడు. మరి అప్పుడు జరిగింది మీ మనవరాలు మీకు ఎలా చెప్పిందో నాకు తెలియదు, కానీ జరిగింది మాత్రం ఇదే. ఆ రోజు నా కొడుకుని బ్లాక్మెయిల్ చేసి ఆ సంతకాలు పెట్టించుకుంది. అయినా సరే నేను ఓపికతో సహనంతో నా కొడుకు ఇక్కడ పనివాడిగా, నా కోడలు పని మనిషిగా చేస్తున్నా భరిస్తున్నాను. ఇది నా ఇల్లే కదా అనే ధైర్యంతోనే. కానీ ఇక మీద నుంచి నా కుటుంబం జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి కాంచన వెళ్ళిపోతుంది. అప్పుడు ఇదంతా విన్నా శివన్నారాయణ అయితే జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఈ రోజు నుంచి నువ్వు ఇల్లు కదిలావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. దశరథ, గౌతమ్కి పెళ్లి చేసి పెళ్లి చేసే సమయం వచ్చింది. గౌతమ్కి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు పెట్టించమని చెప్పు. అలాగే జ్యోత్స్న అకౌంట్లో ఒక్క రూపాయి కూడా ఉండడానికి వీల్లేదు అని అంటూ దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు శివన్నారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.